తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం కేఆర్పీ షార్క్ వాటర్స్ వద్ద సెప్టిక్ ట్యాంకు శుభ్రపరిచే పనిలో ఎద్దుల నాగరాజు మృతి చెందిన విషయం తెలిసిందే. అందులో భాగంగా సిపిఎం, సిఐటియు నాయకులు సిపిఎం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. నాగరాజు కుటుంబాన్ని ఆదుకోవాలని సిఐటియు డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మనుషులను మ్యాన్హోల్లో దించడంతోనే ఈ విషాదం చోటు చేసుకుందన్నారు. షార్ కాంట్రాక్టర్ బాధ్యత వహించాలన్నారు. నాగరాజు కుటుంబాన్ని పూర్తిగా షార్ కాంట్రాక్టర్ ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం యాభై లక్షల సహాయం అందించాలని కోరారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరొక బాధితుడి వైద్య ఖర్చుల్ని ప్రభుత్వం భరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వామపక్షాలు కలిసి పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సుంకర అల్లయ్య, మండల కార్యదర్శి లక్ష్మయ్య, సభ్యులు శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం పొంతలు దొక్కేటువంటి పరిస్థితి, అంతరిక్షంలోకి మనుషులు పంపించి తిరిగి తీసుకొచ్చేటువంటి స్థాయికి భారతదేశం ఎదిగినప్పటికి కూడా మనుషుల ప్రాణాలని తీసే విధంగా ఈరోజు ఉన్నటువంటి ఆ లెట్రిన్ బావిలోకి ఈరోజు యంత్రాలు వచ్చున్నాయి. ఆ యంత్రాల ద్వారా ఆ లెట్రిన్ యొక్క డస్ట్ అంతా కూడా తోడేయచ్చు. అయినప్పటికీ కూడా ఏంటంటే ఈ కాంట్రాక్టర్లో డబ్బులకి కక్కుర్తిపడి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకోవటం సిఐటియు ఆంధ్ర సిఐటియు తిరుపతి జిల్లా కమిటీ తీవ్రంగా దీన్ని ఖండిస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మిషన్తో ఆ డస్ట్ తోడి ఇతర ప్రాంతాల్లో మైదాన ప్రాంతాల్లో వాటిని పోయొచ్చు. అయినప్పటికీ కూడా మనుషుల చేత ఎంతించడం ఆ మలమూత్రాల్ని ఎంతవరకు కరెక్టో మీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా ఆలోచించాలా, ఈ యొక్క ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించాలని చెప్పని సిఐటియుగా మేము దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అందుకని చెప్పని ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి నాగరాజు. నాగరాజు అనే ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక భార్య ఉంది. ఇందుకు ఆయనకి నలభై సంవత్సరాల వయసు. నలభై సంవత్సరాల వయసు అయిన తర్వాత ఇంకెంత జీవితం ఉందో ఒకసారి ఆలోచించండి. ఆ కుటుంబం పరిస్థితి ఏంది, ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఆ కాంట్రాక్టర్కి ఈ యొక్క శ్రీహరికోట మేనేజ్మెంట్ కి ఉందని చెప్పని మేము సిఐటియుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ సిఐటి శ్రీహరికోట యాజమాన్యం కాంట్రాక్టర్ ఒప్పించి చేతులు దులుపుకోవటం ఎంతవరకు కరెక్టో మనం కూడా ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పానని మేము సిఐటియుగా మేము దీనిపైన ఖచ్చితంగా నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం, జనాన్ని కదిలిస్తాం. అందులో ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు చెందిన వాళ్ళు, ఇతరులు కాదు, వాళ్ళు అగ్ర కులస్తులు కాదు, వాళ్ళు ఏంటంటే బి ఎస్సీ బిడ్డలు, ఆ ఎస్టీ బిడ్డలు. ఎందుకంటే వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పరిస్థితి. అందుకని చెప్పని ఈ ప్రభుత్వం వాళ్ళకి నష్టపరిహారం కింద చనిపోయినటువంటి వ్యక్తికి యాభై లక్షల రూపాయలు ఇయ్యాల ఇయ్యాలని చెప్పని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ ఇంకో వ్యక్తి హాస్పిటల్లో ప్రాణంతో కొట్టుమిట్లాడుతున్నాడు. అతని కుటుంబానికి కూడా కనీసం ముప్పై లక్షలు తగ్గకుండా ఆయనకి మెరుగైన వైద్యం చేయించాలని, ఆయన వైద్యం చేసి బాగుపడి ఆయన ఏంటంటే మళ్ళీ పనిలోకి వెళ్ళేంత వరకు ఆ కాంట్రాక్టర్ని ఆ కుటుంబాన్ని సాకాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు చేయకపోతే మా సిఐటియు మండల కమిటీ, జిల్లా కమిటీ మొత్తం కూడా కదిలి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తుంది. ఆ పోరాటంలో అన్ని ప్రజా సంఘాలని భాగస్వామ్యం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తున్నాం.
మిత్రులారా, నా పేరు లక్ష్మయ్య, నేను సిఐటి మండల కార్యదర్శిని. సూళ్లూరుపేట మండలం శ్రీహరికోటకు సంబంధించి కేఆర్పి అనే కాలనీలో షార్క్ సంబంధించి ఒక కాంట్రాక్ట్ చేపిస్తున్నాడు హరి అనే వ్యక్తి. అతని కింద నాగరాజ్ అనే దావాదగుంట సంబంధించిన విలేజ్కి సంబంధించిన ఒక వ్యక్తి అతని కాంట్రాక్ట్ పని పని చేస్తున్నాడు. ఆ పని భాగంలో రోజు కుటుంబాన్ని పోషించుకోలేక ఏదో ఒక పని చేసుకుందామని భావంతో అక్కడ ఆ సబ్టిక్ సప్టిక్ ట్యాంకీలు క్లీన్ చేయనాటికి వెళ్ళడం జరిగింది. కానీ మామూలుగా అయితే పని అతను అతను కాదు, అది వేరే అతనిది. అతను రాని దాని వల్ల ఇతన్ని సేఫ్టీ సేఫ్టీ తీసుకోకుండా ఇతన్ని దించడం జరిగింది. ఆ గ్యాస్ ఆ సెప్టిక్ ట్యాంకీల్లో కనీసం ఒక రోజు ముందు దాన్ని ఓపెన్ చేసి ఉంచితే ఆ గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది. అలా అంత పరిజ్ఞానం కూడా లేకుండా ఈయన ఏ విధంగా పని చేపిస్తున్నాడు అనేది మాకు అర్థం కావట్లేదు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒక మనిషి ప్రాణం చాలా అవలీలగా తీసేసేదానికి అది యాజమాన్యం ఉండొచ్చు, డిపార్ట్మెంట్ ఉండొచ్చు, వాళ్ళు అసలు అంత ఆలోచన కూడా లేకుండా వాళ్ళ కాడ ఎట్ట పని చేపిస్తున్నారో దాన్ని మేము ఖండిస్తున్నాము. ఆ చనిపోయిన కుటుంబాన్ని వెంటనే డిపార్ట్మెంట్ కావచ్చు, ఇట కాంట్రాక్ట్ చేసే వ్యక్తి కావచ్చు, యాజమాన్యం కావచ్చు, వాళ్ళు నష్టపరిహారము కట్టించాలి. ఒక ఆయనకి నాలుగు లక్షలు ఇచ్చి ఈయన చేయిలు తుడుపుకుంటే ఇది కరెక్ట్ కాదు. ఈ వ్యవహారాన్ని మార్చుకొని కనీసం అతనికి యాభై లక్షలు నష్టపరిహారాన్ని కట్టించాలి. కనీసం ఆయన నలభై ఒక సంవత్సరం నలభై ఒక సంవత్సరం ఆయన అరవై సంవత్సరాలు పనిచేయగలుగుతాడు. అరవై సంవత్సరాలు కనీసం ఆయన సంవత్సరానికి లక్ష రూపాయలు వేసుకున్నా ఇరవై లక్షలు సంపాదించగలుగుతాడు. కనీసం ఇరవై లక్షలన్నా అతనికి ఇప్పించాలా? అది లేకుండా నాలుగు లక్షలు ఇచ్చేసి మేము ముప్పై ఏళ్ళు సాగుకి ఇచ్చేసి మా పని ఇంతే మేము చేయలేము, మీరు ఊరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని అంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దీన్ని మేము ఎంత దూరమైన జిల్లా కమిటీ, సిఐటి జిల్లా కమిటీ, సూళ్లూరుపేటలో ఉన్న కమిటీ మొత్తం ప్రజా సంఘాలన్నీ కలుపుకొని ఆ కుటుంబానికి న్యాయం కల్పించేలా మేము ఎంత దూరమైన పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని వెంట వెంటనే స్పందించి ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము సిఐటి తరఫున మన సిఐటి మండల కమిటీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాము.
ప్రజా సంఘాలకి నేను విన్నవించేది ఏంటంటే, నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. జరిగిన సంఘటనలో ఎస్సీ ఎస్టీలే నష్టపోయారు. వాళ్ళకి కనీస సదుపాయాలు లేకుండా డ్రైనేజీలో దించడం, సేఫ్టీ పద్ధతులు పాటించకపోవటం ఎంతవరకు కరెక్టో మాకైతే అర్థం కావటం లేదు. ఇది సిఐటియు ఖండిస్తూ ఉంది. ఈ దీన్ని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకుపోతున్నాం. వాళ్ళకి నష్టపరిహారం కనీసం యాభై లక్షలన్నా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్టర్ ద్వారా కానీ ప్రభుత్వం ఇస్తుందో కాంట్రాక్టర్ ఇస్తాడో మాకు తెలియదు. ఈ ప్రజా సంఘాలు వారి కోసం పోరాటం చేస్తాము. వారికి న్యాయమైన సహాయం జరిగేటట్టు చూస్తామని సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దృష్టికి ఈ సంఘటనని మేము సిఐటి ద్వారా మీరు మీడియా మిత్రుల ద్వారా తీసుకుపోతున్నాం. ఇది తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి పదే పదే కోరుకుంటూ, నా పేరు శామ్యుల్ అండి, నేను సిఐటి మెంబర్ని.
Hi Nilor, please subscribe to N three T V.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. ప్రత్యేకంగా ఈద్ కోసం, జకాత్ కోసం ప్రత్యేక కౌంటర్లు, కాంబో ఆఫర్లు. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, నాలుగు కంచి పట్టు శారీలు ఐదు వేల రూపాయలు, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు పాప్కార్న్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ ఎనిమిది వందలు, రెండు బాటిల్ ప్యాక్ టీ షర్ట్స్ ఆరు వందలు. మెన్స్ బ్రాండ్స్ పై ప్రోమో మరియు క్యాష్ బ్యాక్ ఆఫర్స్. నాలుగు షర్ట్ బిట్స్ లేదా నాలుగు ప్యాంట్ బిట్స్ ఐదు వందలు. Shubhamastu shopping mall, V V Mahal road, Tirupati.